Welcome to I S R nine news. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం గరికపాడు వద్ద ఉన్న బ్రిడ్జ్ ఆగస్టు నెలలో కురిసిన వర్షాలు వరదలు కారణంగా దెబ్బతిన్న విషయం తెలిసిందే. అయితే ఎన్నో నెలలుగా పనులు చేపట్టిన జనవరి నెలలో పూర్తి ప్రారంభించుకుని వారం లోపులే బ్రిడ్జ్ కుంగిపోవడం, మళ్లీ మరమ్మతులు చేపట్టడం ఇంకా పూర్తి కాకపోవడం ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పరిశీలించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలంగాణ ఆంధ్ర మధ్య ఉన్న పాలేరు బ్రిడ్జ్ ఆగస్టు నెలలో వచ్చినటువంటి వరదల కారణంగా బ్రిడ్జ్ ఒకవైపు దెబ్బతింది. ఈ బ్రిడ్జ్ పనులు నెలలు గడుస్తూ ఉన్నా కానీ నత్తనడకన పనులు పూర్తి కావట్లేదు. ప్రయాణికులు వన్ వే ద్వారా రావడం వల్ల రాకపోకలకు ఇబ్బంది పడుతున్నారు. పలుమార్లు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఏదైతే రోడ్డుకు సంబంధించిన అధికారులు వెంటనే స్పందించి బ్రిడ్జ్ పనులు నాణ్యత వెంటనే పూర్తి చేయాలని, లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నాకు నిలబడి ప్రజల పక్షాన నిలబడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి మాతంగి నాగబాబు, పట్టణ పార్టీ అధ్యక్షులు వట మనోహర్, కన్నమల షామ్యూల్, అలాగే పట్టణ యోజన ప్రధాన కార్యదర్శి గొట్టిపాళ్ల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
గరికపాడు దగ్గర ఉన్నాం. అంటే ఇక్కడ నుంచి ఆంధ్ర సరిహద్దు ప్రారంభమవుతుంది. ఇది పాలేరు బ్రిడ్జి. మొన్న వరదలు వచ్చినప్పుడు ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖు వరదలు వచ్చినాయి. ఆ వరదలు వచ్చినప్పుడు పాలేరు విపరీతంగా రావడం వల్ల ఇక్కడ నాణ్యత ప్రమాణాలు పాటించకుండా ఈ హైవే వేయటం వల్ల, ఈ బ్రిడ్జి దగ్గర అప్రోచ్ సరిగా వేయకపోవడం వల్ల ఇదంతా కూడా కోతకు గురయ్యి కొట్టుకుపోవడం జరిగింది. దాని తర్వాత సుమారుగా ఒక రెండు మూడు నెలలు ఒక బ్రిడ్జ్ ఆపేసి ఇన్ అండ్ అవుట్ రావటం పోవటం మొత్తం కూడా ఒక బ్రిడ్జ్ మీదనే ప్రయాణికులు పోవాల్సిన పరిస్థితి. నేషనల్ హైవే వాళ్ళు మరి టోల్గేట్ అయితే పూర్తి స్థాయిలో వసూలు చేస్తూ ఉన్నారు. ఎటువంటి కన్సెషన్ ఎవరికి ఇవ్వట్ల వాళ్ళు. కానీ మరి వాళ్ళు నాణ్యతా ప్రమాణాలు పాటించి రెండు బ్రిడ్జిల్ని ఉపయోగంలో తీసుకొచ్చి రావటానికి ఒక రహదారి, వెళ్ళడానికి ఒక రహదారి మెయింటైన్ చేయాల్సిన దానికి బదులుగా వీళ్ళు కేవలం మరి టూ అండ్ ఫ్రో కూడా ఒకే బ్రిడ్జి మీద చేయడం వల్ల ఇక్కడ అనేక రకాల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. చాలా సందర్భాల్లో ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంది. మరి చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది గేట్వే ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ఇది ఆంధ్రప్రదేశ్ సరిహద్దు. ఇది ఇక్కడ నుంచే మనం వెళ్ళాలి. మరి ఎన్నో heavy traffic, heavy heavy vehicles వస్తూ ఉన్నాయి ఇక్కడ. మరి సిమెంట్ ప్లాంట్లు ఉన్నాయి ఇక్కడ, అనేక రకాల కర్మాగారాలు ఉన్నాయి. ట్రాన్స్పోర్టేషన్ కూడా విస్తృతంగా ఎక్కువగా ఉంటుంది ఈ ప్రాంతంలో. ఇవాళకి ఆగస్టు నుంచి లెక్కేసుకుంటే ఇవాళకి ఎనిమిది నెలలు అవుతూ ఉంది. ఎనిమిది నెలల్లో కూడా ఈ కొద్ది రోడ్డుని దీన్ని ప్యాచ్ వర్క్ చేసి దీన్ని వినియోగంలో తీసుకురాలేకపోయారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇక్కడికి వచ్చి మా నిరసన తెలియజేసి నేషనల్ హైవే అధికారులకి, కలెక్టర్ గారికి, అలానే ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడ ఉన్న ఇబ్బందిని తెలియజేయడం జరిగింది. అనేక రకాల యాక్సిడెంట్లు అయినాయి ఇక్కడ, అర్జెంటుగా మీరు ఈ బ్రిడ్జిని ఉపయోగంలో తేవాలి అని చెప్పి చెప్పినప్పుడు సంక్రాంతి ముందు ఖచ్చితంగా వారం రోజుల్లోనే మేము ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత వారం రోజుల్లోనే దీన్ని ప్రారంభించామని చెప్పి ఘనంగా పేపర్లో ఇవ్వడం జరిగింది. సోషల్ మీడియాలో కూడా పెట్టారు, దీన్ని మేము ప్రారంభించాం హైవేనని. కానీ తీరా చూస్తే మళ్ళీ వారం రోజులకే మళ్ళీ రాకపోకలు ఆపేశారు, మళ్ళీ రోడ్డు కుంగింది, ఇది మొత్తం కూడా మరి మళ్ళీ వీక్ అయిపోయింది కాబట్టి రోడ్డు మళ్ళీ తిరిగి వేయాలని చెప్పి మళ్ళీ తిరిగి వేయటం కోసం జనవరి నుంచి ఇప్పుడు మార్చి నెలలోకి వచ్చాం. అంటే మళ్ళీ రెండు నెలల కాలం గడిచింది. అంటే ఎంతకాలం టైం తీసుకుంటారు మీరు? సుమారుగా ఒక యాభై మీటర్లు రహదారి వేయటం కోసం నేషనల్ హైవేలో మీకు ఎన్ని రోజులు పడతాయి, ఎన్ని నెలలు పడతాయి? ఇది ఇది పద్ధతేనా నేషనల్ హైవే అథారిటీస్ అధికారులకి? అధికారులు మీరు ఇప్పటికైనా కళ్ళు తెరవండి, మత్తును వేడండి. టోల్ గేట్లో ఇష్టానుసారంగా వాళ్ళకి ఎక్కడా కూడా కనికరం అనేది లేకుండా, చిన్నోళ్ళు పెద్దోళ్ళు లేనోళ్ళు ఉన్నోళ్ళు అనే కనికరం లేకుండా ఎవరి దగ్గరైనా ముక్కు పిండి వసూలు చేస్తారు టోల్ గేటు. మీ నిబంధనలు ఏమున్నాయి? మీ నిబంధనల్లో రోడ్లు బాగుండాలి, బ్రిడ్జిలు బాగుండాలి, ఎక్కడా కూడా వన్ వేలు ఉండకూడదు, వెళ్ళడానికి ఒక రహదారి, రావడానికి ఒక రహదారి ఉండాలి అని చెప్పి మీ నిబంధనలు ఉన్నాయి. ఎక్కడా కూడా స్పీడ్ మెయింటైన్ చేయ ఇబ్బంది లేకుండా హండ్రెడ్ ఎక్స్ప్రెస్ హైవే ఇది, హండ్రెడ్ స్పీడ్తో వెళ్ళొచ్చు. కానీ మీరు చూస్తే రామపురం అటు రోడ్డు దగ్గర ఈ బ్రిడ్జి ఆపారు కాబట్టి అటు నుంచి తిరిగి ఆ బ్రిడ్జి దాటిన తర్వాత నిదానంగా వచ్చి మళ్ళీ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్కి రావాలి. వన్ వేలో ఒక కిలోమీటర్ పాటు రాకపోకలు వన్ వేలో జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. ఎందుకు ఈ విధమైన ఇబ్బంది మేము పడాలి, ప్రజానీకం పడాలి ఇక్కడ? దానికోసం మీరు ఏమైనా టోల్ గేట్లో మీరు ఏమన్నా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఛార్జెస్ ఏమైనా తగ్గించారా? తగ్గించాల్సిన బాధ్యత లేదా? పర్యవేక్షించాల్సిన అధికారులు ఎక్కడున్నారు? పర్యవేక్షించాల్సిన ప్రజాప్రతినిధులు ఎక్కడున్నారు? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు తిరుగుతూ ఉంటారు ఈ రోడ్డు మీద, నేషనల్ హైవే అధికారులు తిరుగుతూ ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇది రెండోసారి దీని మీద మా నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఇక్కడ మీరు ఇమ్మీడియట్గా నాలుగైదు రోజుల్లోనే ఏదో ప్యాచ్ వర్క్ కొద్దిగా ఉంది, ఈ ప్యాచ్ వర్క్ పూర్తి చేసి ఈ రోడ్డును కూడా, ఈ బ్రిడ్జిని కూడా మీరు రహదారుల నిమిత్తం వదలాలని, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ మేము నిరసన దీక్ష కూర్చుంటామని చెప్పి మీ ద్వారా అధికారులకి, నేషనల్ హైవే అధికారులకి, రెవెన్యూ అధికారులకి, అలానే టోల్గేట్ సిబ్బందికి కూడా తెలియజేస్తా ఉన్నాం.